Hearty welcome to today's special session and special journey of 7 days. Personal power growth. Okay. First of all, నేను తెలుసుకుందాం అనుకుంటున్నా ఈ పర్సనల్ పవర్ గ్రోత్ సంబంధించి మీలో మీరు ఏ పవర్ని పెంచుకుందాం అనుకుంటున్నారు? జస్ట్ కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి అందరూ, ఏ పవర్ని మీరు పెంచుకుందాం అనుకుంటున్నారు? It is completely practical అమ్మా. జస్ట్ ఏదో నేను చెప్పేస్తాను మీరు వినేస్తారు వెళ్ళిపోతారంటే కాదు, మీ ఇన్వాల్వ్మెంట్ చాలా అవసరం. Okay okay Ashlesha, I mean traveling ma'am, my video may not be clear. No problem, you can off your video and you can respond to the activities we are doing. Bharati, self confidence and selfimprovement financially. Okay, good. Next, తొందరగా ఫాస్ట్. Will power, Shailaja గారు. Okay, good. మిగతా వాళ్ళు ఏం పవర్ పెంచుకుందాం అనుకుంటున్నారు మీరు? ప్రసన్న గారు వినిపించడం లేదు, అన్మ్యూట్ చేయండి.
అర్థమవుతున్నాయి మేడం. ఏదో ఒకటి సాధించాలని అయితే ఉంది, ఆ రూట్ లోనే వెళ్తున్నాం మేడం.
ఏదో ఒకటి సాధించాలని.
ఏదో ఒకటి చేయాలని. అదే అదే ఓకే, అవును మేడం.
ఓకే, ఏదో ఒకటి చెయ్యాలని ఉంది కానీ అదేంటో తెలియదు.
అదే madam.
Okay, good. Ashlesha, financial independence, subconscious power, all other aspects to be balanced more. Okay, good. Chaitanya garu, patience. Okay, good. ఇంకా
మేడం ఏం చెప్పారు మేడం? జ్వరం అసలు లెగలేదు.
అంటే మన ఈ 7 days journey ఏంటంటే పర్సనల్ పవర్ గ్రోత్ కోసం అమ్మా.
ఆ,
మీలో మీరు ఏ పవర్ పెంచుకుందాం అనుకుంటున్నారు అని అడిగాను అనమాట.
ఆ.
మీరేం పెంచుకుందాం అనుకుంటున్నారు మీలో?
Confidence.
Confidence. Okay, good. తప్పకుండా పెరుగుతుంది.
Thank you.
Yes.
Okay, చెప్పండి అమ్మా Lakshmi అమ్మా.
Ma'am, self confidence ma'am.
Self confidence, very good. Sure, yeah. So maximum అందరికీ కూడా కాన్ఫిడెన్స్ కావాలి కదా. Swapna, patience and selfimprovement financially and self confidence. Okay, good. So ఇప్పుడు ఏవైతే మనం ఇవన్నీ ఇప్పుడు మీరు టైప్ చేశారు, కామెంట్ లో తెలియజేస్తున్నారు కదా, అన్నింటికి బేస్ మనం ఫైనాన్షియల్ గా డెవలప్ అవ్వాలనుకున్న తర్వాత మనకు will power ఎప్పుడు కూడా పెంచుకొని కంటిన్యూగా ఉండాలనుకున్నా, అలాగే మనం బ్యాలెన్స్డ్ life లీడ్ చేయాలన్నా, మన సబ్ కాన్షియస్ పవర్ ని మనం పెంచుకోవాలన్నా, అన్నింటికి ఒకటే పునాది ఏంటంటే self confidence, growth mindset. Ashlesha, okay, self confidence ఈరోజు దీనికోసం మాట్లాడు. మీ అందరికి ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాక్సిమం విమెన్, అంటే పెద్దవాళ్ళే ఉన్నారు, చిన్నపిల్లలు అయితే కాదు. వంట అది చేస్తూ ఉంటారు కదా. ఒక 5 మంది మీ ఇంటికి ఎక్స్ట్రా వస్తాయి, మీరు వంట చేయగలరా లేదా? చాముండేశ్వరి గారు self confidence, financial health, independent, yes good. చెప్పండి అమ్మా, ఐదుగురు మీ ఇంటికి ఎక్స్ట్రా వస్తే చేయగలరా?
చేయగలం మ్యామ్, చేయగలం.
10 మంది?
50 మందికి చేయగలం ఈజీగా.
50 మందికి చేయగలరు ఈజీగా. అందరూ చేయగలరా?
నేను చేయగలను మ్యామ్.
మెంబర్స్కి చేయగలం.
లక్ష్మీ అమ్మ 50 మందికి చేయగలరు. మిగతా వాళ్ళు ఎంత మందికి చేయగలరు? ఫాస్ట్ కామెంట్ లో తెలియజేయండి.
10 members.
వంట రాకపోతే ఏం చేస్తాం?
ప్రమీల 10. వంట
వంట రాకపోతే ఎలా చేస్తాం?
అమ్మ వండేసి పెట్టేస్తుంటే మనకు వంట రాదు, మనం చేస్తుండాలి. అమ్మ ఎప్పుడు మన తోడు ఉండి వండి పెట్టదు. ఓకే,
అది చాలా కష్టం, వంకలు పెట్టడం బాగా వచ్చు.
యా, మేనేజ్ చేసి వచ్చేస్తారా? ఏం మేనేజ్ చేస్తారమ్మా? 15 మందికి చేస్తారు కృష్ణవేణి గారు అయితే. ఓకే, మిగతా వాళ్ళు? శైలజ గారు 15 మందికి చేస్తారు.
30 నెంబర్ చేస్తాం మేడం.
30, 30. Okay good. మిగతా వాళ్ళు? Yeah,
20 members చేస్తా మేడం నేను.
20 members. Okay, Bharathi up to 10. Good. Chaitanya గారు 20. Okay, very nice. Thank you, thank you for your lovely response. Ashlesha 6 members, Pramila 10 members. Okay good. So ఇప్పుడు మామూలుగా వంట అయితే మనకి అలవాట్లో ఉన్నదే కదా. నార్మల్గా మనం రోజు చేసిన దానికన్నా ఎక్స్ట్రా ఎవరైనా వస్తారు అని అంటే మన క్యాపబిలిటీ బట్టి మనం కొంతమంది 6గురికి, కొంతమంది 5గురికి, కొంతమంది 10 మందికి, కొంతమంది 20, అలాగే మన లక్ష్మీ అమ్మ అయితే 50 వరకు వెళ్ళారు చేసేస్తాను. ఓకే, ఇప్పుడు అడుగుతా ఇంకొక క్వశ్చన్. మీకు ఒక సభ జరుగుతుంది, మీరు కూడా అందులో ఉన్నారు. ఓకే, అక్కడికి వెళ్ళి మీకు మాట్లాడమన్నారు మైక్ ఇచ్చి, ఎంతమంది మాట్లాడగలరు? Raise your hands. Yeah, Bharathi, Sandhya గారు, చైతన్య గారు, రూప గారు, స్వప్న రెడీ. మిగతా వాళ్ళు
నేను మాట్లాడలేనమ్మా.
మాట్లాడలేరు. తప్పు కాదమ్మా అది. ఇది మనం అందరం మదనం చేస్తున్నాం ఇక్కడ, మేధో మదనం. ఓకే, తర్వాత ఇంకొక క్వశ్చన్. ఓకే, మీ life సాఫీగా వెళ్తుంది, సడన్ గా ఏదో ట్రబుల్ వచ్చింది, ఏడవకుండా బాధపడకుండా దాన్ని సమర్థవంతంగా నేను సాల్వ్ చేయగలను అని ఎంతమంది అనుకుంటున్నారు? Raise your hands. Lakshmi అమ్మ, ప్రమీల, సంధ్య గారు, యా ప్రసన్న గారు, ఆశ్లేష. గుడ్. Next question. ఏంటి మేడం ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నారు అనుకుంటున్నారా? రూప గారు నేను చేయలేకపోతున్నా. నో ప్రాబ్లం అమ్మా, 7 days లో అన్ని సెట్ అయిపోతాయి మనవి. ఓకే, నెక్స్ట్, ప్రతి ఒక్కరం కూడా జీవితంలో ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం వాళ్ళే, వేరే ఎవరు లేము. ఎందుకంటే మనకు ఆ పర్పస్ ఉండబట్టి ఇక్కడ జాయిన్ అవుతున్నాం కదా. సో మరి వేరే కోణం కూడా మనం వెళ్ళక్కర్లేదు. ఇక్కడ ఎవరెవరైతే ఉన్నామో జీవితంలో ఏదో ఒకటి చేద్దాం, మన విలువను పెంచుకుందాం అని అనుకుంటున్నాం. ఏం చెయ్యాలి అన్న క్లారిటీ ఎంతమందికి ఉంది? Raise your hand if you are clear. 100% full క్లారిటీతో నేను ఉన్నాను, ఇది చేస్తాను అని ఎంతమంది ఉన్నారు? శైలజ గారు ఉన్నారు, సంధ్య ఉన్నారు, సంధ్య గారు, యా లక్ష్మీ అమ్మ ఉన్నారు, స్వప్న, యా చైతన్య గారు, ప్రసన్న గారు. గుడ్. నెక్స్ట్ క్వశ్చన్. నేను ఉన్నాను ma'am, Aruna. Okay, sure, very good. మీరు వీడియో ఆన్ చేస్తే నాకు కనిపిస్తుంది, అందుకే. మీరు ఆఫ్ చేసుకుని ఉంటే అక్కడ మీరు హ్యాండ్ రైజ్ చేస్తున్నారా ఏం చేస్తున్నారా నాకు తెలీదు.
ఆశ్లేష కూడా రైట్ చేశారు.
చెప్పింది నాకు
ఏంటమ్మా?
మీరు చెప్పింది నాకు అర్థం అవ్వలేదు. అంటే క్లారిటీ అంటే మనకి ఏం చేయాలో క్లారిటీ అంటారా, లేకపోతే
ఏం చెయ్యాలో క్లారిటీ ఉందా అని అడిగాను.
అంటే మనం ఏదైనా కాన్ఫిడెన్స్ గా చేయాలి.
ఏదైనా కాదు, స్పెసిఫిక్ గా పలానాది ఫిక్స్ అయ్యి నేను ఇది ఎలాగైనా చేస్తాను అన్న క్లారిటీ ఉందా అని అడిగాను. ఓకే.
క్లారిటీ అంటే నేను టైలరింగ్ లో క్లారిటీ ఉంది. Clarity.
Okay, good. Next question. నేను నాతో 100% కనెక్ట్ అయి ఉన్నాను అని ఎంతమంది గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలరు? నేను నాతో 100% కనెక్ట్ అయి ఉన్నాను. సంధ్య అమ్మ హ్యాండ్ రైజ్ చేశారు, చైతన్య గారు, ప్రమీల, శైలజ గారు, లక్ష్మీ అమ్మ, భారతి, ఆశ్లేష. ఓకే. నేను నన్ను 100% ప్రేమిస్తున్నాను అని ఎంతమంది అంటున్నారు?
నేను.
Again very good. <laughs> Bharathi, Shailaja గారు, సంధ్య అమ్మ, ప్రమీల, లక్ష్మీ అమ్మ, స్వప్న, చైతన్య గారు, వెరీ గుడ్. యా, సో కొన్ని 50% రూప గారు. ఓకే, కొన్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు మనకి వెంటనే ఆన్సర్ చెప్పగలుగుతున్నాం, కొన్ని చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? ఎందుకు అలా అంటే ఏదో తెలియని చిన్న డౌట్, కన్ఫ్యూజన్, ఓకే, ఎక్కడో ఏదో వెనక్కి ఇలా లాగుతుంటది అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ ఏవైతే ఆన్సర్ చెప్పారో,
నాకైతే భయం, చెప్తే ఏమనుకుంటారు, వచ్చు చెప్తే ఏమనుకుంటారు అనే భయం.
భయం. మీ వాయిస్ కట్ అవుతుందమ్మా, వీడియో ఆఫ్ చేసి మాట్లాడండి మీరు మాట్లాడినప్పుడు.
మెయిన్ భయమేనమ్మా, ఇంకేం లేదు. నేను ఏదైనా సాధించాలి అనే కాన్ఫిడెన్స్ ఉంది, బట్ భయం పోవాలి.
<laughs> ఏదైనా సాధించగలను కాన్ఫిడెన్స్ ఉంది, భయము ఉంది.
భయము ఉంది.
ఎస్. సో ఆ భయాన్ని నెమ్మదిగా మనం జయించినప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంకా పెరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా అనుకుంది సాధించుతాం కదా.
यूट्यूब रखी
ఓకే.
ఓకే.
అదే మాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఏదో సాధిద్దాం అనుకుంటున్నాము, ఎంతో కొంత కాన్ఫిడెన్స్ అయితే ఉంది, కానీ ఎక్కడో ఏవో భయాలు, డౌట్లు, ఓకే, రకరకాల అన్నమాట కన్ఫ్యూజన్స్. వాటన్నింటినీ ఓవర్కమ్ చేయడానికి 7 days మనం ప్లాన్ చేసాం. ఓకే, ఇప్పుడు నాకు చెప్పండి, మీలో ఎంతమంది నేను నా జీవితాభివృద్ధి కోసం 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను అని అనుకుంటున్నారో జస్ట్ మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి అందరూ. నేను నా జీవిత అభివృద్ధికై
అభివృద్ధికై
100%
100%
బాధ్యత తీసుకుంటున్నాను.
బాధ్యత తీసుకుంటున్నాను.
Yes.
Yes.
I'm taking 100% responsibility.
100%.
Okay, so ఇది ఏంటంటే ఇక్కడ మనం ఈ మన క్లాస్ లో ఉండేటప్పుడు ఎంతసేపు అయితే ఉంటామో అందరికి కూడా ఏదో తెలియని ఒక ఉత్సాహం, ఒక కాన్ఫిడెన్స్, ఎస్ నేను కూడా చేయగలను అనిపిస్తుంది. సెషన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎంతో కొంత తగ్గుతుంది, తెల్లారేసరికి ఇంకొంచెం తగ్గుతుంది. ఇలా అవుతున్న కొద్ది ఏమవుతుందంటే ఇవేవైనా విన్నప్పుడు కానీ మనకు వస్తున్న ఆలోచనలు కానీ డెసిషన్స్ కానీ మళ్ళీ అలా బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఎందుకు అలాగవుతుంది ఎవరైనా చెప్పగలరా రీజన్?
మనం తీసుకున్న నిర్ణయం 100% మన రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే అది బ్యాక్ వెళ్ళిపోతాం. 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే
ఎస్,
వస్తాం.
వెరీ గుడ్ అమ్మ, నైస్ ఆన్సర్. మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, దానికి సంబంధించి 100% రెస్పాన్సిబిలిటీ మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కట్టుబడి ఉంటాం, దాన్ని ఎలాగైనా కూడాను సాధించాలి అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ అనుకోని పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా జస్ట్ అలా క్యాజువల్ గా వెళ్తే ఉంటే ఏంటవుతుందంటే రకరకాల పరిస్థితులు, వ్యక్తుల తాలూకు ప్రభావం వల్ల మనం మళ్ళీ డీవియేట్ అవుతూ ఉంటాం. మీరే అబ్జర్వ్ చేయండి, మీలో ఎంతమంది న్యూ ఇయర్ వచ్చేసరికి నేను ఇది చేస్తాను అది చేస్తాను అనుకున్నారు చెప్పండి? ఈ సంవత్సరంలో నేను ఇది చేస్తాను అది చేస్తానని రాసుకుంటారు కదా. సంధ్య అమ్మ, స్వప్న, లక్ష్మి అమ్మ, ఓకే, ఆశ్లేష, రూప గారు రాసుకున్నారా? ఎన్ని సంవత్సరాల నుండి రాస్తున్నారు?
అమ్మా నేను ఆల్రెడీ ఒక అడిగి వేసేసాను.
మీరు ఒక అడిగేసారు.
నేను కూడా చేశాను మేడం కొంతవరకు.
నేను ఏది రాసే ప్రయత్నంలో ఉన్నాను.
నేను ఏంటి అడుగుతున్నానంటే మీరు ఎన్ని సంవత్సరాలు రాస్తున్నారు ఇవన్నీ అని అడుగుతున్నాను.
నేను ఒక సంవత్సరం రాశాను, దాన్ని కొంతవరకు చేయగలిగాను, చేసా. మధ్యలో కొన్ని కారణాల వల్ల వదిలేసా. ఇప్పుడు వదిలేను మేడం, ఈ 6th month మాత్రం వదిలేను.
Okay, good. మిగతా వాళ్ళు ఇప్పటికి ఎన్నిసార్లు రాసి ఉంటారు న్యూ ఇయర్ వచ్చినప్పటికి?
అమ్మా 40 డేస్ నుంచి రాస్తున్నాను అంతే.
40 డేస్ నుంచి. Okay, good, nice. రూప గారు మీరు ఎన్ని సంవత్సరాలు రాస్తున్నారమ్మా? అన్మ్యూట్ చేయండి, అన్మ్యూట్ చేయండి.
23 డిసెంబర్ నుంచి రాస్తున్నాను మేడం. అప్పటి నుంచి హోపోనోపోనో క్లాసులు వింటున్నాను, అప్పటి నుంచి రాస్తున్నాను మేడం.
ఏమైనా వచ్చిందా తేడా? అనుకున్నవని చేస్తున్నారా?
అన్ని పెండింగ్ లో ఉన్నాయి, అన్ని ఎదరికి వచ్చినాయి మేడం. ఇంకా కంప్లీట్ అంటే పూర్తిగా అవ్వలేదు, కాకపోతే పెండింగ్ లో ఉన్నాయి అన్ని కది నేను అందులో రాసుకున్నట్టుగా నాకు జరిగింది చాలా మటు.
Very good, keep it up. All the best for achieving all those goals. <laughs> Yeah, so ఇది మామూలుగా మనకు తెలుసు కదా, మన మైండ్ లో ప్రతిరోజు కూడా దగ్గర దగ్గర 70,000 పైగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఓకే, అందులోని 99.9% మనకు వచ్చే నెగిటివ్ వే. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, పాస్ట్ లో అయిపోయిన వాటి కోసం తవ్వుకుంటూ ఫ్యూచర్ లో అవ్వబోయిన దానికోసం ఇప్పుడు నుండి ఆలోచించేస్తూ మన ఎనర్జీని టైంని వేస్ట్ చేసుకుంటూ మన జీవితాల్ని మనం ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళవలసినవి కాస్త కళ్ళు వేసి మరి ఇలా లాగి పెట్టి ఉంచుతున్నాం అక్కడ. ఓకే, మీరు ఏంటి మేడం చెప్తారు ఎదురుగా కూర్చొని ఈజీగాను, పడినోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అని అంటారు ఇక్కడ. <laughs> ఎవరి కష్టం వాళ్ళకే, దాన్ని ఏదో అంటారు కదా, సీత బాధ సీతది, పీత బాధ పీతది అని. ఎవరి లెవెల్ బట్టి వాళ్ళకి ఉంటాయి ప్రాబ్లమ్స్, అంతేనా? Life should not be compared with any others. Your life is unique, your life is yours. ఇది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవరి జీవితం వాళ్ళదే. ఫలానా వాళ్ళ జీవితం అలాగ అయిపోయిందని మంద అయిపోద్దని కాదు, ఫలానా వాళ్ళు ఇలా ఉన్నారని మనం ఎప్పుడు ఇలాగే ఉండిపోతామని కాదు, లేదా ఫలానా వాళ్ళు ఏదో చేశారు ఏదో అయింది మనం ఇచ్చేస్తే ఇది అయిపోద్ది కావాలా, అది కూడా కాదు. ఫర్ your kind information, ఎవరి జీవితం వాళ్ళదే. ఓకే, తర్వాత మన మైండ్ తాలూకు నేచర్ ఎలా ఉంటదంటే, ఇంత చిన్న విషయం కోసం ఎంత ఆలోచిస్తుంది అన్నమాట.
అక్కడ ఉండింది ఏమి ఉండదు, ఆవగింజంత ఉంటది. మనం బండరాయి అంత ఆలోచిస్తాం. ఓ కింద మీద పడిపోయి ఏడ్చుకొని పెడదోలు పెట్టుకొని, వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఎనర్జీ వేస్ట్, టైం వేస్ట్. మన విన్నోళ్ళు ఏమన్నా మీకు సరైన సలహాలు ఇస్తారంటే వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేస్తారు. ఓకే, ఆ యాడ్ చేసినవి కూడా యాడ్ చేసుకుని ఇంకా ఆలోచిస్తాం అనమాట, బండరాయిని కాస్త కొండంత చేసుకోవడానికి. Workless man's mind is devil's workshop అంటారు, తెలుసు కదా. పని పాట లేకుండా ఉన్న మైండ్ దెయ్యాల కొంప అన్నమాట. దెయ్యాలంటే ఇక్కడ ఏంటి అర్థం? Negative thoughts. అదేంటి మేడం మేము పని పాట చేయడం లేదా, ఏంటో చేస్తున్నాం కదా అంటే చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నాం మనం స్పెషల్ గా? తెల్లవారు లెగుస్తాం, ఇల్లు తుడుస్తాం, వాకలు కడుగుతాం, ముగ్గులేస్తాం, వంటలు చేస్తాం. ఓకే, పిల్లలు స్కూల్కి పంపేస్తాం, అంటే చేస్తూ ఉంటాం, అన్నీ అవుతుంటాయి. అవి కాన్షియస్ మైండ్ చేస్తూనే ఉంటది. సబ్ కాన్షియస్ గా మీరు ఏం చేస్తున్నారు? అంతేనా? ఏం ఆలోచిస్తున్నాం మనం మన జీవితం కోసం? తెల్లవారు లేచినప్పటి నుండి మా ఆయన నా మాట వినట్లేదు, మా ఆయన నాకు పట్టించుకోవడం లేదు, నా పిల్లలు నా మాట వినడం లేదు, వాళ్ళకి ఇలా తినమంటే అలా తింటున్నారు, ఈ పిల్ల తినదు, ఆ పిల్ల స్కూల్కి టైంకి వెళ్ళదు, ఓకే, మా ఆయన నాతో ప్రేమగా మాట్లాడడం లేదు, కంప్లైంట్స్.
ఇంకోటి
తెల్లవారు లెగిస్తే ఏంటమ్మా,
మర్చిపోయారు, వాళ్ళు అలా అన్నారు, అప్పుడు వీళ్ళు అలా అన్నారు, అదే మెయిన్ లో ఎక్కువ అండి బ్రెయిన్ లో.
వాళ్ళు అలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు. ఓకే,
5 years back కూడా.
లాగి పీకి సాగదీసి మరిని ఓహో బుర్రంతా వేడి చేసుకుంటుంటాం. మనం ఏం పంపిస్తున్నాం యూనివర్స్ కి? నా జీవితం ఇలాగే ఉండాలి, ఏటి బాధలతోని, కష్టాలతోని, ఏడుపులతోని, పడవబ్బులతోని, ఎవరు నన్ను ప్రేమించకుండా, ఎవరు నన్ను అర్థం చేసుకోకుండా ఇలాగే నేను ఉండాలి అని మనకి మనమే చెప్తున్నాం. మరి అదే 10x అయి తిరిగి వస్తుంది మన దగ్గరికి, అవునా కాదా? మనం ఎన్ని చేసినా, మనం హోపోనోపోనో చేసినా, visualisation చేసినా, manifestation చేసినా, lawofarrtraction కోసం ప్రాక్టీస్ చేసినా, జర్నలింగ్ చేసినా, మనం ఏం ఆలోచిస్తున్నాం? మనం ఏది ఆలోచిస్తుంటామో అదే నిజమే మన ముందుకు వస్తుంది. అది తెలిసి చేసినా తెలియక చేసినా.
ఓకే, మన ఆలోచనకి అంత పవర్ ఉంటది. ఓకే, సో ఏవైతే ఇప్పుడు మనం ఇవన్నీ అనుకుంటున్నామో, నా life నాకు కాన్ఫిడెన్స్ లేదనో, లేకపోతే ఫలానాది నేను చేయలేనను కదా, అండ్ ఇవన్నీ ఏంటి, ఎక్కడ ఉన్నాయి అవి? బయట ఉన్నాయా? మనలోనే కదమ్మా ఉన్నాయి. మనలో ఉన్న ఫీలింగ్కి మనం మరికొంచెం ఎనర్జీని యాడ్ చేసి దాన్ని నువ్వు నిజమవ్వు అని చెప్తున్నావు కదా, మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం, మరి అదే కదా నిజం అవుతుంది. ప్రతిరోజు తెల్లవారు లెగ్గానే దేవుడా నా జీవితంలో మరొక అద్భుతమైన రోజునిచ్చావు, ధన్యవాదాలు అని తెలియజేసి, ఆ ఉన్ని 24 గంటల్లో మన రొటీన్ పనులకు తీసేగా ఇంకెంత టైము నేను నా అభివృద్ధి కోసం యూజ్ చేసుకుంటున్నాను అని ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఫర్ your kind information, ఇక్కడ అభివృద్ధి అంటే కేవలం జర్నలింగ్ రాయడం, visualisation చేయడం ఇవి కాదు, అవి చేస్తాం. వాటితో పాటు మీరు ఇప్పుడు చాలా మంది పెట్టారు కదా, ఫైనాన్షియల్ గా ఇండిపెండెన్స్ రావాలి, ఫైనాన్షియల్ గా గ్రోత్ ఉండాలి, దానికోసం ఏం చేస్తాం కదా? మరి ఏమీ చేయకుండా కేవలం ఆలోచించుకుని ఉంటే కూర్చుంటాం, అయిపోద్దా? ఏంటి మేడం మీరే అంటారు ఆలోచించేస్తే అయిపోద్దని, మళ్ళీ మీరే అంటారు కేవలం ఆలోచించేసి ఊరుకుంటే అయిపోద్దా అని. Question again. First ఆలోచించాలి, తర్వాత యాక్షన్ తీసుకోవాలి. తర్వాత కొంతమంది ఏంటి ఆలోచిస్తారు, యాక్షన్ తీసుకుంటారు, మంచి ఫ్లోలో వెళ్తారు, టబాల్ ఏదో ఒక రీజన్ వల్ల ఆగిపోవడం, మళ్ళీ అగైన్ వెనకే వాళ్ళొద్దన్నారు, వీళ్ళొద్దన్నారు, ఇదన్నారు, అదన్నారు, ఇలాగ అనుకున్నాను అలాగైంది, అలాగ అనుకున్నాను ఇలాగైంది, అమ్మో బాబోయ్. ఓకే, మళ్ళీ దానికి అగైన్ రిపేర్, డింగ్ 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 డింగ్, సేమ్ మళ్ళీ వస్తాం ముందుకి, మళ్ళీ go back. It will repeat again and again and again. అవునా కాదా? మీరు ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు మీ life లో అంటే చెప్పండి నాకు. సిగ్గుపడక్కర్లేదమ్మా, be frank. Yeah, Bharathi, Premila, Swapna, Lakshmi అమ్మ, వెరీ గుడ్. సంధ్య అమ్మ ఒప్పుకోవాలి. రూప గారు ఓకే. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇలాగా మన జీవితాలు? చాలు, ఇంకా ఇంతవరకు చేసింది చాలు, పోస్ట్ పోన్లు చేసింది చాలు, ఎక్కువగా ఆలోచించింది చాలు. ఓకే, జీవిద్దాం అర్రా ఇకనైనా. ఓకే, ఎలా? It's a question. జీవిస్తామంటున్నారు, సరే, మేము జీవించడం లేదా ఏంట? బతుకున్నాంగా, అందుకే కదా సెషన్ అటెండ్ అవుతున్నాం. బ్రతకడం వేరు, జీవించడం వేరమ్మా. ఓకే, బ్రతకడం అంటే మామూలుగా మిగతా ప్రాణులు, పక్షులు, జంతువులు, చెట్లు బ్రతుకుతున్నాయి, మనం కూడా బ్రతుకుతాం. అలాగే టైంకి తింటాం, నిద్ర వస్తే పడుకుంటాం, లెగుస్తుంటాం, ఇవన్నీ ఉంటాయి. జీవించడం అంటే ప్రతి క్షణాన్ని, ప్రతి రోజుని మన జీవితంలో మనం పొందుతున్న ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ మన జీవితానికి ఒక అర్థాన్ని యాడ్ చేయడం, ఒక విలువని యాడ్ చేయడం. ఎంతమంది చేస్తున్నాం అది? ఎంతసేపు నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, అల్లాల కోసం నేను అలాగనుకున్నాను, అలా అలాగ ఉండడం లేదు, ఇల్లు కోసం నేను ఇచ్చేసాను, వీళ్ళు నాకు అర్థం చేసుకోలేదు, ఇవే తప్ప ఏం వాల్యూ యాడ్ చేస్తున్నాం మన life కి ప్రతిరోజు? అవేం చెయ్యం, అన్నీ అయిపోవాలి. ఈ డబ్బులు వచ్చేయాలి, అటు మనుషులు ప్రేమించేయాలి, ఇంకేదో స్థాయికి వెళ్ళిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఎలాగైపోతాయి? అర్థమవుతుందా? ఏంటి మేడం మా అందరు తిడ్డాక మీరు క్లాసులు కండక్ట్ చేస్తున్నారు అని క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. ఇదే రియాలిటీ అమ్మా. ఓకే, ఎందుకంటే మీరు అందరూ ఒక స్థాయి దాటి వచ్చారు ఆల్రెడీ నా దగ్గరికి. ఇప్పుడు నాతో చాలా నెలలుగా మీరు జర్నీ చేస్తూ ఉన్నారు. మీ అందరి తాలూకు మెంటాలిటీస్ నాకు తెలుసు, మీ అందరి మైండ్ సెట్స్ నాకు తెలుసు, ఎవరు ఎక్కడ స్టక్ అవుతున్నారో నాకు తెలుసు. ఓకే, ఎవరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ ఎబిలిటీ కన్నా అది కూడా నాకు తెలుసు. ఓకే, మరి ఇంకెందుకు మేడం ఇవన్నీ డైరెక్ట్ చెప్పవచ్చు కదా, ఎవరికేం చెప్పాలి అది, మీరు ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి, అలాగా అవ్వదు. మీది మీరే తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి నేను సహాయం చేస్తాను అంతే తప్ప ఎప్పుడైనా కూడా మన జీవితం అవనియండి, మన జీవితంలో ఏ విషయం అవనియండి, మనం సాధించాలి, ముందుకెళ్ళాలి, మన జీవితానికి ఒక వాల్యూ యాడ్ చేయాలి అనుకుంటే అది మన మనసు లోపల నుంచి రావాలి. మనమే ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. ఒకళ్ళు ఆపాదిస్తే మనం చేసేది 100% ఎప్పుడు అవ్వదు. ఓకే, మనకు మనంగా ఎప్పుడైతే డెసిషన్ తీసుకుంటామో అప్పుడు ఖచ్చితంగా చేసి చూపిస్తాం. అది ఏదైనా.